వారి పట్ల దేవుని ప్రేమను అనుభవించిన వ్యక్తిగా నాకు సంతోషం ఉంది. నన్నెవరు గౌరవించరా? నన్నెవరు కనీసం మర్యాద ఇవ్వరా? నన్ను ఒక అసహ్యకరమైన పురుగులా చూస్తారా అని అవమాన భారముతో, తృణీకారముతో వేదన పడిన సంవత్సరాలు నాకు ఎన్నో ఉన్నాయి. దేవుని ప్రజలరా, అలాంటి ఎన్నిక లేని ఈ తుమ్మకర్రని నా దేవుడు వెతికి వెతికి పట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదైతే పెద్ద చెట్టు కాబట్టి, అవైతే పెద్ద చెక్కలు కాబట్టి మందసమైపోయినాయి, బల్లైపోయినాయి, దూపవేదిక అయిపోయింది, నా బతుకిట్టు అయిపోయింది. నన్ను తుక్కులో పారేశారుగా, నన్ను తగలబెట్టడమేగా. నాకు ఆ పిలుపు ఉంటేనా, నాకు అభిషేకం ఉంటేనా, నాకు ఆ వాక్శక్తి ఉంటేనా, నాకు ఆ కృపావరాలు ఉంటేనా, నన్ను కూడా దేవుడు అట్లా వాడుకుంటేనా, నాకు కూడా ఒక బలమైన మినిస్ట్రీ ఉంటేనా ఎంత బాగుండేది. నేను కూడా ఆయా చోట్ల దేవుని మహిమపరిచేవాడిని కదా అని బాధపడుతున్న వారు ఈ సభలో కానీ ఈ భూమి మీద ఎక్కడ ఉండి వింటున్నా మీకు ఒక శుభవార్త. దేవుని కట సన్నగా ఉన్న, పీలగా ఉన్న, పక్కన పడేసిన, పెద్ద ప్రయోజనం లేదనుకున్న కర్రల్లో నుంచి కొన్ని మోత కర్రలు కావాలంట.